శివుని ద్వారపాలకుడు, ప్రియసేవకుడు నంది అంటే కేవలం ఒక విగ్రహం లేదా శివుడి వాహనం మాత్రమే కాదు. హిందూ పురాణాల ప్రకారం నంది పరమశివుడికి అత్యంత ప్రియమైన భక్తుడు. ప్రమథ గణాలకు అధిపతి, కైలాసానికి ప్రధాన కాపలాదారుడు. చెవిలో కోరికలు ఎందుకు చెప్తారు? నంది చెవిలో మన కోరికలు చెప్పడం అనేది ఎంతో కాలంగా వస్తున్న ఒక గొప్ప సంప్రదాయం. శివుడికి అత్యంత సన్నిహితుడు, నమ్మకమైన దూత నంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే మన మనసులోని కోరికలను, సమస్యలను, బాధలను ముందుగా నందికి చెప్తే నంది వాటిని ఏమాత్రం మార్పు లేకుండా నేరుగా శివుడికి చేరవేస్తాడని నమ్ముతారు. గుసగుసగా చెప్పడంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇలా చేయడం వల్ల భక్తుడు తన ప్రార్థనపై పూర్తి శ్రద్ధ పెడతాడు. ప్రదర్శన కోసం చేసే పూజలా కాకుండా ఇది దేవుడితో నేరుగా మనసు విప్పి మాట్లాడుకున్నామనే వినయాన్ని, నిజాయితీని తెలియజేస్తుంది. శివుణ్ణి పూజించడానికి ముందు ఇదొక ఆత్మీయ సంభాషణ లాంటిది. ఏకాగ్రతకు, మానసిక సంసిద్ధతకు ప్రతీకగా నందికి మొక్కడం అనేది మానసికంగా, ఆధ్యాత్మికంగా మనల్ని సిద్ధం చేసే ఒక ముఖ్యమైన ప్రక్రియ. నిరంతరం శివుణ్ణే చూస్తూ ఉండే నంది భంగిమ క్రమశిక్షణతో కూడిన ఏకాగ్రతకు, ఓపికతో వేచి ఉండడానికి ప్రతీక. భక్తులు నంది ముందు నిలబడినప్పుడు తమ చంచలమైన మనసును ప్రశాంతంగా మార్చుకుంటారు. బయటి ఆలోచనలు, ఆందోళనను ప్రక్కన పెట్టి మనసును ఒకే చోట కేంద్రీకరిస్తారు. ఈ ఆచారం బయటి ప్రపంచం నుంచి పవిత్రమైన అంతరంగంలోకి అడుగుపెట్టడానికి ఒక వారధిలా పనిచేస్తుంది. ఇలా మనసు ప్రశాంతపరుచుకుని పూర్తి ఏకాగ్రతతో శివుణ్ణి పూజిస్తే ఆ పూజ మరింత అర్థవంతంగా, శక్తివంతంగా మారుతుంది.